భారతీయ జనతా పార్టీ 6/4/1980 ఉదయం 11:40 న్యూఢిల్లీలో ఈ పార్టీ ఆవిర్భవించింది. ఈ పార్టీని ఆనాటి ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు, అట్లాగే ఎల్కే అద్వానీ గారు వారి ఆధ్వర్యంలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ స్థాపించారు. ఈ భారతీయ జనతా పార్టీ యొక్క జన్మ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం, రాశి వృశ్చిక రాశి, జన్మ లగ్నం మిథున లగ్నం. మిథున లగ్నానికి లగ్న చతుర్థాధిపతి మరియు లగ్నాధిపతి అయినటువంటి ఈ బుధుడు భాగ్యస్థానంలో స్థిర రాశిలో మిత్రక్షేత్రమైన కుంభరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ భారతీయ జనతా పార్టీ యొక్క జన్మలగ్నానికి విపరీతమైన బలం ఏర్పడింది. ఈ లగ్నం వల్ల ఈ పార్టీ ఎంతకాలం మనుగడ సాగిస్తుంది, ఈ పార్టీకి ఎంత పేరు ప్రతిష్టలు అనే విషయం ఈ లగ్నం చెప్తుంది. కాబట్టి ఇక్కడ లగ్నాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. కాబట్టి గత 43 సంవత్సరాలుగా ఈ భారతీయ జనతా పార్టీ చెక్కు చెదరకుండా అనేకమైన కష్టాలు ఎదుర్కొని ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ఈ భారతీయ జనతా పార్టీ యొక్క గ్రహాల ఆనాటి గ్రహస్థితి మనం చూసినట్టయితే సింహరాశిలో లగ్నం మిథున లగ్నమై సింహరాశిలో రవి, శని, కుజ, గురువులు 4 గ్రహాలు ఒకే రాశిలో ఉన్నారు సింహంలో తృతీయంలో. అలాగే షష్ఠ స్థానంలో చంద్రుడు నీచపడ్డాడు. అట్లాగే భాగ్యస్థానంలో బుధకేతువులు, దశమంలో రవి దిగ్బలం చెందున్నాడు. వ్యయస్థానంలో శుక్రుడు, పంచమ వ్యయాధిపతి అయిన శుక్రుడు వ్యయస్థానంలో స్వక్షేత్రంలో ఉన్నాడు. నవాంశ చక్రం చూసినట్టయితే మేషలగ్నమై లగ్నాధిపతి కుజుడు లగ్నంలో రాహుతో కలిసి ఉన్నాడు. అట్లాగే ద్వితీయంలో బుధుడు, తృతీయంలో గురువు, సప్తమ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో శని, దశమంలో రవి, లాభస్థానంలో చంద్రుడు, వ్యయస్థానంలో ద్వితీయ సప్తమాధిపతి అంటే శుక్రుడు వ్యయస్థానంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క జాతకం. ఇక్కడ జన్మలగ్నం కంటే కూడా చంద్రలగ్నం చూసినట్టయితే మటుకు ఇక్కడ దశమ స్థానం లోపల లగ్నాధిపతి అయిన కుజుడు, దశమంలో గురువు ఉన్నాడు. ఇక్కడ గజకేసరి యోగం ఒకటి ఉంది. అట్లాగే చంద్రుడి నుంచి దశమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి దిగ్బలం చెంది ఈ యొక్క చంద్రలగ్నానికి కూడా మంచి విపరీతమైన బలం ఏర్పడింది. కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఈ పార్టీ ముందుకు నడవడం జరిగింది. అట్లాగే నవాంశ చక్రం మేషమై మేషం లగ్నంలోనే కుజగ్రహం ఉన్నాడు కాబట్టి ఈ లగ్నానికి మంచి బలం ఏర్పడింది. ఎటు చూసినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి అటు రాశి చక్రంలో గాను ఇటు లగ్న చక్రంలో కానీ మనం రెండు విధాలుగా మనం పరిశీలించినట్టయితే లగ్న బలం చాలా బలంగా ఉంది. అట్లాగే ప్రస్తుతం ఈ పార్టీకి 7/5/2018 నుండి 7/5/2028 దాకా ప్రస్తుతం ఈ పార్టీకి చంద్రమహాదశ జరుగుతోంది. చంద్రుడు ద్వితీయాధిపతిగా షష్ఠ స్థానంలో బుధుడు నక్షత్రమైన జ్యేష్ఠ నక్షత్రం ఉన్నాడు కాబట్టి అక్కడ 60% రిజల్ట్స్ ఆ లగ్నాధిపతిని బుధుడు ఇవ్వటం జరిగింది. కాబట్టి 2021 నుంచి కూడా అనేక రాష్ట్రాల లోపల ఈ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావటం జరిగింది. ప్రస్తుతం ఈ పార్టీకి 7/8/2022 నుండి 7/3/2024 దాకా ఈ పార్టీకి చంద్రమహాదశలో ఇక బుధుడి యొక్క అంతర్దశ జరుగుతుంది. చంద్రులో బుధుడు సామాన్యమైన ఫలితాలు ఇస్తాడు. కానీ ఆ పార్టీ యొక్క అదృష్టం ఏంటంటే 7/3/2024 నుండి 7/8/2025 వరకు చంద్రమహర్దశలో ఈ యొక్క బుధుడి యొక్క అంతర్దశ జరుగుతుంది. బుధుడు లగ్నాధిపతి అయి బుధుడు భాగ్యస్థానంలో ఉండడం ఒక ప్లస్ పాయింట్. అట్లాగే మహర్దశాధిపతి చంద్రుడి నుంచి బుధుడు చతుర్థ స్థానంలోను, అంతర్దశాధిపతిన బుధుడి నుంచి చంద్రుడు దశమ స్థానంలో, చతుర్థ దశమ స్థానాల్లో ఉన్నారు. కాబట్టి దశాధిపతి అంతర్దశాధిపతి ఈ యొక్క చంద్రమహర్దశలో బుధుడి యొక్క అంతర్దశ ఈ భారతీయ జనతా పార్టీకి విపరీతంగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ 2024లో జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా 325 సీట్లు మినిమం వస్తాయి. ఆ పైన 350 రావచ్చు, 375 రావచ్చు. 325 సీట్లు ఖచ్చితంగా వచ్చి ఏ పార్టీ యొక్క సహాయ సహకారాలు భారతీయ జనతా పార్టీ తీసుకోకుండా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా భారతీయ జనతా పార్టీ మళ్ళీ సెంట్రల్లో వచ్చి మూడోసారి నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా మన భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దానికి కారణం ఏంటంటే ఈ భారతీయ జనతా పార్టీ యొక్క వ్యక్తిగత జాతకం, formation day plus Narendra Modi గారి యొక్క వ్యక్తిగత జాతకం, ఆ పార్టీ జాతకం రెండూ పరిశీలించి క్షుణ్ణంగా పరిశీలించిన పిమ్మట నేను చెప్తున్నాను, మినిమం ఈ పార్టీకి రేపు సెంట్రల్లో జరిగే పార్లమెంట్ ఎలక్షన్ లోపల 325 నుంచి 375 స్థానాల దాకా వస్తాయి. ఏ పార్టీ యొక్క సపోర్టు తీసుకోదు. కాబట్టి మూడోసారి కూడా సెంట్రల్ లోపల భారతీయ జనతా పార్టీని అధికారానికి వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి ఏ మాత్రం కూడా అవకాశం లేదు. కొత్తగా పెట్టిన ఈ ఇండియా పార్టీ, ఆ పార్టీ కూడా ఎక్కువగా సీట్లు రావు. దానికి కారణం ఆనాటి గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఇది ప్రేక్షకులు గమనించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.